దేశంలో ఒకవైపు డాక్టర్ల కొరత చాలా తీవ్రంగా ఉంది. అది అన్ని స్థాయిల్లో ఉంది. ఎంబీబీఎస్ వైద్యుల నుంచి సూపర్ స్పెషాలిటీ వైద్యుల దాకా చాలా తీవ్రమైన కొరత అయితే ఉంది. అలాగే ఎంబీబీఎస్ సీటు కానీ, పీజీ సీటు కానీ, సూపర్ స్పెషాలిటీ సీటు కానీ రావాలంటే విద్యార్థులు ఎంతో శ్రమించాల్సిన పరిస్థితి ఉంది. సీట్ దొరకడమే గగనంగా ఉన్న పరిస్థితి ఉంది. మరోవైపు ప్రతి సంవత్సరం ఏదో ఒక కారణం వల్ల ఎంబీబీఎస్ సీట్లు, పీజీ సీట్లు, సూపర్ స్పెషాలిటీ సీట్లు మిగిలిపోతున్న పరిస్థితి ఉంది. 2023 ఏప్రిల్లో నాటికి చూసినప్పుడు 1000 సీట్లు పైగా మిగిలిపోయిన సూపర్ స్పెషాలిటీ సీట్లు 1000 సీట్లు పైగా మిగిలిపోయిన పరిస్థితి కనిపించింది. దీనిపైన సుప్రీంకోర్టులో ఒక కేసు నమోదైంది. ఆ కేసు విచారణ మళ్ళీ నిన్న జరిగింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు చాలా ముఖ్యమైన ఆదేశాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. దేశంలో ఒక్క సీటు కూడా, ఒక్క వైద్య సీటు కూడా మిగిలిపోవడానికి వీల్లేదు, అలాంటి విధానాన్ని మీరు రూపొందించాలి అని ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇట రాష్ట్ర ప్రభుత్వాలతో అటు కేంద్ర ప్రభుత్వంతో చర్చించి ఒక విధానాన్ని రూపొందించాలని సుప్రీంకోర్టు అయితే డైరెక్షన్ ఇచ్చింది. అంటే ఎంబీబీఎస్ కన్వీనర్ కోటా సీట్లు కావచ్చు, మేనేజ్మెంట్ కోటా సీట్లు కావచ్చు, లేకపోతే ఎన్ఆర్ఐ కోటా సీట్లు కావచ్చు, ఏ ఒక్క సీటు కూడా మిగిలిపోవడానికి అవకాశం లేదు. ప్రతి సీటు భర్తీ కావాల్సిందే. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం అన్ని సీట్లని భర్తీ అయ్యేలాగా ఒక శాస్త్రీయమైన విధానాన్ని, అంటే ఒక కేంద్రం నిర్వహించే నీట్ ద్వారా కేంద్రం నిర్వహించే కౌన్సిలింగ్ కావచ్చు, ఇటు ఆయా రాష్ట్రాలు నిర్వహించే కౌన్సిలింగ్ కావచ్చు, ఈ రెండు సమన్వయం చేసుకుంటూ ఒకదానికొకటి పోటీ లేకుండా, లేకపోతే సమయం గ్యాప్ లేకుండా చూసుకొని ప్రతి సీటు భర్తీ అయ్యేలాగా, అవసరమైతే ఇంకో 1-2 రౌండ్లు ఎక్కువ కౌన్సిలింగ్ నిర్వహించి ఆ సీట్లన్నింటినీ భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవాలా అనే విధంగా సుప్రీంకోర్టు నేనైతే ఆదేశాలు ఇచ్చింది. ఏదేమైనా ఇది ఒక మంచి ఆదేశాలని చెప్పాలి. ఒకవైపు దేశంలో వైద్యుల కొరత తీవ్రంగా ఉండి ఎంబీబీఎస్ సీటు అయితే పీజీ సీటు దొరకడం అత్యంత కష్టంగా మారుతున్న దశలో, ఇంకోవైపు వేలాది వందలాది సీట్లు భర్తీ కాకుండా సాంకేతిక కారణాలు ఇవన్నీ, వేరే కారణాలు ఏమి లేదు. కౌన్సిలింగ్ టైం అయిపోయిందనో, డేట్ అయిపోయిందనో ఇలాంటి కారణాలు చెప్పి వందలాది సీట్లని వృధాగా భర్తీ కాకుండా వదిలేయడం వల్ల చాలా పెద్ద నష్టం. ఈ నష్టం కాలేజీలకు, వ్యక్తులకు కాదు, దేశానికి జరిగే నష్టంగా చూడాలి. ఒక సంవత్సరం ఒక 1000 సీట్లు మిగిలిపోతే 1000 మంది డాక్టర్లు అయ్యే అవకాశం కోల్పోయినట్టే అనుకోవాల్సి ఉంటుంది. అందుకే సుప్రీంకోర్టు తగిన విధమైన మంచి సరైన ఆదేశాలు అయితే ప్రభుత్వానికి ఇచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి విధానాన్ని రూపొందిస్తుంది అనేది మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. నమస్తే.